Hello friends, welcome to my channel. చూసారా, ఈరోజు కూడా ఫుల్ వర్షం అనమాట. కంటిన్యూస్గా వర్షం పడుతుంది. అయితే పైనకు వచ్చాను లిక్విడ్ ఫర్టిలైజర్ ఇద్దామని. ఆల్రెడీ పచ్చి పచ్చి ఉంది. ఇప్పుడు నేను ఆ వాటర్ ఇచ్చినా కూడా వాటికి ఎక్కువ అయిపోతుంది మొక్కలకి. నేను ఒక టూ త్రీ డేస్ నుంచి ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వకుండా నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉంది. చూసారు కదా గార్డెన్లో బెండకాయలు ఎంత బాగా అయ్యాయో. ఇది చూసారు కదా తోటకూర ఎంత ఫ్రెష్గా ఉందో మన గార్డెన్లో. అన్నీ చాలా ఏమంటారు వర్షానికి తడిసి తడిసి. కానీ వర్షం వచ్చినప్పుడు మనకి ఏంటంటే చెట్లు అన్నీ చాలా ఫ్రెష్గా తాజాగా అనిపిస్తాయి. ఇంకా ఏంటంటే మనకి కొన్ని టైప్ ఆఫ్ కొన్ని రకాల చీడ పురుగులు అనేవి కూడా మనకి చెట్ల నుంచి దూరంగా ఉంటాయి ఈ వర్షాకాలంలో. అదొక బెనిఫిట్ అనమాట మనకి. మనకి ఒక ఒక ఫోర్ ఫైవ్ బెండకాయలు అయితే హార్వెస్టింగ్కి రెడీగా ఉన్నాయి. ఒక వర్షం తగ్గిన తర్వాత చూసారు కదా నేను గడ్డి గులాబీ మొక్క ఎలా పెట్టాను, చిన్న మొలకతోనే ఇన్ని వచ్చాయన్నమాట బ్రాంచెస్. చూసారు కదా పాప ఇంట్లో ఉండమంటే ఉండకుండా ఇట్రా ఇట్రాను ఫస్ట్. నేను కలుపు మొక్కలు తీసేద్దాం అనుకున్నాను, అవి ఫైవ్ డేస్లోనే నాన్ స్టాప్గా పెరిగిపోతున్నాయి కలుపు మొక్కలన్నీ. ఇక్కడ మిరపకాయ మిరపకాయ మొక్కలు చూడు, వావ్, మిరపకాయ మొక్కలు మంచిగా పెరుగుతున్నాయి. విత్తనాలు వేసినప్పటి నుంచి మొలక రావడానికి అసలు ఎంత టైం పడుతుందో మిరపకాయకైతే. సేమ్ వంకాయకి కూడా అంతే. నేను పట్టుకుంటా, నేను ఎక్కడ ఉంటానో అక్కడ ఉండాలని అర్థం. చూసారు కదా అసలు చెట్లన్నీ ఎంత ఫ్రెష్గా అనిపిస్తున్నాయి కదా, కానీ నాన్ స్టాప్గా పడుతుంది. లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇద్దామంటే అసలు కుదరట్లేదు. ఆల్రెడీ కుండీలలో చాలా కావాల్సిన వాటర్ ఉన్నాయి ఈ వర్షం వాటర్. ఆహా, తోటకూర చూసారా ఈ కుండీలో? అబ్బా, టమాటా కూడా మంచి హైట్గా పెరిగింది. ఇందులో చూసారా తోటకూర, ఇందులో కూడా టమాటా చిన్న చిన్నవి విత్తనాలు వేసాను, మొలకలైనవి. ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ చూసారా దీనికి ఆల్రెడీ చిన్న చిన్న మొగ్గలు స్టార్ట్ అయినాయి టమాటావి. మనకైతే బెండకాయలు అయితే రోజు రోజు ఇంకా బెండకాయలకి ఎలా మనం పప్పులో వేసుకోవడానికి అయితే రోజు బెండకాయలు ఉంటాయి అన్నమాట మన దగ్గర.
మమ్మీ నా డ్రెస్.
ఇక్కడ వచ్చి రెండు బీరకాయ పెట్టాను. ఆల్రెడీ ఒకటి పెద్దగా అయ్యింది, ఫ్లవరింగ్స్ అవుతున్నాయి. కానీ ఇంకా రెండు పెట్టాను నేను. అక్కడక్కడ మళ్ళీ టమాటాలు కూడా మొలుస్తున్నాయి. మనకి ఇందులో వచ్చేసి, అరే ఇది ఏంటిది, అది బీరకాయనా? బీరకాయ అయితే కాదు, ఇది పొట్లకాయ అనుకుంటున్నా నేను. ఇది పొట్లకాయ. మధ్యలో ఇందులో కొన్ని కొన్ని తోటకూర మొలకలు పడ్డాయి. శంఖం పూల చెట్టు సైడ్కి పెరుగుతుంది. కొంచెం సైడ్ నాకు
మమ్మ చెప్పండి.
సరే సరే మెల్ల మెల్ల. ఇంకా నేను యాక్చువల్గా అది గడ్డి గులాబీ పెట్టాను కదా, అది వచ్చేసి నేను అంటే ముందు పెట్టిన, అంటే చిన్న మొక్క తెచ్చి పెట్టి సేమ్ ఒక ఫైవ్ సిక్స్ కుండీలలో ట్రాన్స్ప్లాంట్ చేశాను. అయితే చాలా బాగా పువ్వులు వచ్చేవి. ఒక్కొక్క అంటే డేలో ఒక ఫైవ్ సిక్స్ మంచి మంచి కలర్ రెడ్ కలర్లో పూసేవన్నమాట అవి. అయితే దాని తర్వాత అది కూడా ఎండిపోయి కొంచెం మొత్తం పోయి తర్వాత మొన్న మొన్న చిన్న కుండీలా కనిపించింది అనమాట నాకు. అంటే మేబీ అతుక్కుందేమో, అది కొంచెం బతికిందేమో. అయితే మళ్ళీ నేను దాన్నే సరే అని తీసి పెట్టాను, పెద్ద మొలక అయ్యింది. చూసారు కదా వర్షం ఎలా స్టార్ట్ అయిందో, మళ్ళీ పెద్దగా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే నాకు మొత్తం ఒక సిక్స్ కుండీస్ కుండీలలో పెట్టాను గడ్డి గులాబీ అనమాట. ఎంత బాగా అతుక్కుంది, ఫ్రెష్గా హెల్దీగా పెరుగుతుంది. నాకు తెలిసి అంటే రోజు ఫ్లవర్స్ కూడా అవుతున్నాయి ఈ మధ్య, అవ్వట్లే. మొగ్గలు ఉన్నాయి ఇప్పుడు అన్నీ. అయితే ఇంకా గుబురుగా రావాలని నేను ఏం చేశానంటే పెద్ద కొమ్మలన్నీ తుంచి మళ్ళీ పక్కకు అతికించాను. ఏ హే అక్కడ వర్షం పడుతుంది ఇట్రా, నువ్వు ఎటు పోయినా వర్షం పడుతుంది, అంబ్రెల్లా కిందనే ఉండాలి.
అంబలి.
ఇప్పుడు నువ్వు నువ్వు పట్టుకుంటే నా కళ్ళలో గుచ్చుకుంటుంది అంబ్రెల్లా. నేను పట్టుకుంటా అంట. ఇప్పుడు నేను నీ మీద పడుతుందా వర్షం? అబద్ధాలు చెప్పొద్దు, నేను నీ మీద పడకుండా పట్టుకున్నాను. చూసారు కదా రెయిన్ ఎలా పడుతుందో. రెయిన్లో మన గార్డెన్ చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. పొద్దునుంచి వెయిట్ చేస్తున్నాను వద్దామని, ఆగుతుంది పడుతుంది, ఆగుతుంది పడుతుంది. ఇంకా వెళ్తాం ఇంకా, ఎందుకంటే ఇప్పుడు తడిసిపోతాం ఇంకొంచెం సేపు ఉంటే. కానీ ఉండాలనిపిస్తుంది వర్షంలో, కానీ హెల్త్ హెల్త్ ఖరాబ్ అవుతుంది. ఏ ఇట్రా, ఆమె చూడండి, ఆమె ఆమె యాపిల్లో ఆమె ఉంది. ఈమెకైతే ఎప్పుడెప్పుడు వర్షంలో తడవాలా అని ఉంటుంది అనమాట. భయం లేదు ఏం లేదు మీకు కదా. ఇట్రాను ఫస్ట్.